విద్యార్థుల్లో ప్రతిభను వెలికి తీసేందుకు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కృషి విశేషమైందని హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయ ఉపకులపతి ప్రొఫెసర్ బి.జె రావు కొనియాడారు. ఇలాంటి ప్రయత్నాలు వికసిత్ భారత్కు దోహదపడతాయని అన్నారు. రంగారెడ్డి జిల్లాలో కళాశాలలో జరిగిన స్మార్ట్ ఇండియా హ్యాకథాన్లో ఆయన పాల్గొన్నారు. జాతీయ సాంకేతికత మండలి AICTE సంచాలకులు మనుశ్రీ మాట్లాడుతూ ప్రస్తుతం పోటీ ప్రపంచంలో యువత అందివచ్చిన అవకాశాలను సమర్థవంతంగా వినియోగించుకోవాలన్నారు. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ నిర్వహించిన వర్ధమాన్ కళాశాల ప్రిన్సిపల్ రవీంద్ర మాట్లాడుతూ వరుసగా మూడోసారి తమ కళాశాల ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. జాతీయ స్థాయిలో తమకు కేంద్ర ప్రభుత్వం ఇలాంటి అవకాశం కల్పించడం ఆనందంగా ఉందన్నారు. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ నిర్వహణపై విద్యార్థులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు.
हैकाथॉन चल रहा है, इंडिया स्मार्ट हैकाथॉन, इसको जिसको हम कहते हैं स्मार्ट इंडिया हैकाथॉन। देश की समस्याओं को अच्छे ढंग से सोच के और उसका समाधान निकालने का एक यज्ञ है जो आज और कल 2 दिन चलेगा। और इस यज्ञ में समस्याओं का समाधान निकलेगा और जब समाधान निकलेगा तो समाज के लिए इससे बहुत ही उपयोगी सिद्ध होगा।
Smart India Hackathon. It is being held at 51 locations, and in Vardhaman College of Engineering we have Smart India Hackathon, and they having very good facilities to start with and conduct this hackathon. This will go on for 36 hours, and these are problem statements given by some ministries and some common people also. To solve this, they will sit for 36 hours and give good final ideas. This is a very good achievement for India, and the whole world is watching you.
ఈ ఇన్నోవేషన్ అనేది ఇప్పుడు చాలా అవసరము మన ఇండియాకి, యాజ్ వెల్ యాజ్ మీరు ఏ పరిధిలో తీసుకున్నా సరే ఇన్నోవేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ ద్వారా చాలా మంచి ఇన్నోవేషన్ టెక్నాలజీస్ మనకు బిల్డప్ అవుతున్నాయి. వాటిని మనం ఎంకరేజ్ చేయాలి. సో ఐడియాస్ చాలా చాలా ఉన్నాయి పిల్లల దగ్గర. వాటిని మనం కొంచెం నర్చర్ చేసుకొని ఆ యంగ్ మైండ్స్కి కానీ మనం మంచి దారి చూపించగలిగితే ప్రాబ్లీ మనం వికసిత్ భారత్ చాలా తొందరగా 2047 కన్నా ఇంకా ముందే మనం అచీవ్ చేస్తాము.
మాదొక డేటాబేస్ తయారు చేయడము, రీసెర్చర్స్ అండ్ సైంటిస్ట్స్కి వాళ్ళకు డేటా ఎక్కడ పడితే అక్కడ అందరికి దొరకదు కాబట్టి అంత డేటాను ఒక ప్లేస్లో పెట్టేసి ఒక డేటాబేస్లో వాళ్ళకి ఈజీగా యాక్సెస్ అయ్యేలాగా చేస్తాము. వాళ్ళ డేటా పైన రీసెర్చ్ చేసుకొని ఫిషర్మ్యాన్స్కి అండ్ వాళ్ళకి ఎక్కడ ఫిషెస్ మేజర్గా దొరుకుతాయి, ఎక్కడికి ఫిషింగ్కి వెళ్తే బెటర్గా ఉంటుంది అని వాళ్ళకు డేటా ఇస్తారు. సో ఇలా మనకు ఫిషర్మ్యాన్స్కి ఫైనల్గా హెల్ప్ అవుతుంది. మాది మేజర్గా ఒక డేటాబేస్ తయారు చేయడము. It's all about the researchers and scientists.